హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు కొన్ని వర్క్ బ్లౌజులు చూపిద్దామని పెట్టాను. కనపడుతుంది కొంచెం?
హ్యాండ్ కనప.
పికాకులు వచ్చాయి. హ్యాండ్ వచ్చి ఇలా వచ్చేసిందండి. ఫ్రంట్ మామిడి పిందులండి ఇది. హ్యాండ్ కూడా సింపుల్గా మామిడి పిందులు వచ్చాయి. అక్కడక్కడ బుట్టి మామిడి పిందులు వచ్చాయి. ఇది వచ్చేసి ఫ్లవర్, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అండి, సింపుల్ వర్క్. హ్యాండ్ మాత్రం కొంచెం హెవీగా ఇచ్చాడు. ఒకటే నెమలు వచ్చింది. ఇది ఇప్పుడు ట్రెండింగ్ అండి, ఈ మధ్య వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్, అంతా ముద్ద కుట్టండి, బాగా గట్టి వర్క్ ఇది. ముడికుట్టు, ముడికుట్టు అంటారు కదా ఇది. హ్యాండ్ వచ్చి ఇంత గ్రాండ్గా వచ్చింది, హెవీగా. ఓవరాల్గా ఇది వచ్చేసి గులాబీ పువ్వులండి, కనపడుతుందా? గులాబీ పువ్వులు. ఇవేమో లతలు, లీవ్స్ ఇలా వచ్చేసింది. హ్యాండ్ వచ్చి ఇలా బాక్సుల్లాగా వచ్చి బాక్సుల్లో ఈ పద్మాలు వచ్చాయి. హ్యాండ్ ఓవరాల్గా ఇది అలా వచ్చింది హ్యాండ్.
ఇది మిర్రర్ వర్క్ అండి, సింపుల్ వర్క్. ఇది నెమలి, ఇదేమో ఫ్లవర్ డిజైన్, మిర్రర్ వచ్చింది మధ్యలో. హ్యాండ్ ఇలా వచ్చేసింది, హ్యాండ్ వచ్చింది ఓవరాల్గా. ఇది ఇది చూడండి, చిలకలు, హ్యాండ్కి చిలకలు వచ్చాయి. హ్యాండ్ డిఫరెంట్గా వచ్చిందండి. ఇది ఇప్పుడు మిషన్ మీద కూడా అదే నడుస్తుంది, చూపిస్తాను. హ్యాండ్ ఇలా ఇది మగ్గం వర్క్ లాగా ఉండిద్దండి. ఇదైతే ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. హ్యాండ్ వచ్చి ఇది చూడండి ఎంత బాగుందో. రెండు నెమలీలు వచ్చాయి, రెండు నెమలీలు వచ్చాయి. చూడండి ఎంత బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి ఇదైతే. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ అండి. ఇది మధ్య వేసింది ముడికుట్టు, ఇది అంతా ముడికుట్టు అండి, గట్టి కుట్టు అనమాట. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకసారి చూడండి, హ్యాండ్ వచ్చి ఇలా వచ్చింది, కట్ వర్క్. ఇది ఫ్లవర్ స్టైల్ సింపుల్ జింకలు. తిరిగి మిషన్ మీద ఇప్పుడు రన్ అవుతుందండి. ఇందాక ఒక బ్లౌజ్కి చూపించాను ఈ వర్క్. హ్యాండ్ హ్యాండ్ వచ్చి ఇలా వచ్చేసిందండి. బ్యాక్ అన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అనే బటన్ వస్తుంది, క్లిక్ చేయండి. నోటిఫికేషన్, నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇంతేనండి, బాయ్.